Praise the lord. సహోదరులు BroBakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. ప్రజలందరూ యెహోవా చెప్పిన మాటలన్నిటి ప్రకారము చేసేదమని ఏక శబ్దముతో ఉత్తరమిచ్చిరి. నిర్గమకాండం 24 అధ్యాయం 3వ వచనము. దేవుడు మోషేను సీనాయి పర్వతమునకు ఒంటరిగా తీసుకుని పోయి అనేక సంగతులను ప్రత్యక్షపరిచెను. మోషే క్రిందికి వచ్చి ప్రజలతో పంచుకొనినప్పుడు యెహోవా చెప్పిన మాటలన్నిటి ప్రకారం చేసేదమని ప్రజలందరూ ఏక శబ్దముతో ఉత్తరమిచ్చిరి. దేవునికి విధేయత చూపించుటకు సిద్ధముగా లేనివారు దేవుడు చెప్పినది ఎప్పుడునూ గ్రహించలేరు. బైబిల్ జ్ఞానం అధికముగా నున్నప్పటికీ వారు నేర్చుకునే దానికి విధేయత చూపకపోవుటచే వారికి ఇవ్వబడిన వెలుగు చీకటి అగుచున్నది. మనము ఆత్మీయముగా ముందుకు సాగవలనచ్చు, ఓ దేవా, నీవు నేర్పించిన దానికంతటికి మేము విధేయత చూపిదమని దేవునితో వాగ్దానం చేయవలెను. దేవుడు మోషేతో ముఖ్యమైన నిబంధన చేయకమునుపు మోషే ఒక బలిపీఠమును కట్టవలసి వచ్చెను. ఆ బలిపీఠముపై బలి నర్పించి రక్తమును చిందింపవలసి ఉండెను. ఆ రక్తమును ప్రజలపై ప్రోక్షించెను. దీని ద్వారా యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్త ప్రోక్షణ క్రిందికి వచ్చిన వారే దేవుని మాటలను గ్రహించగలని నేర్చుకునిచున్నాము. నిత్య నిబంధన రక్తము ద్వారా కడగబడని వారు ఈ సంగతులను గ్రహించలేరు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.